హరి ఓం. నమస్కారः మిత్రాణి, కథం సంతి సర్వే? जानन्ति खलु, अद्य उगादिपर्वदिनम् अस्ति। अतः तेलुगुभाषया व्लाग् निर्मीयते। ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారతదేశం అంటే ఉత్సవాలకి ప్రతీక, తెలిసిందే కదా. మరి ఈరోజు ఉగాది పండుగ మా యూనివర్సిటీలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేద్దామా? చూడండి, చక్కటి తెలుగువారి మెలకల ముగ్గుతోటి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పచ్చని తోరణాలతోటి ఇలాగా సభా ప్రాంగణాన్ని అలంకరిస్తూ ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఇక్కడ పూజారి గారు సరస్వతి పూజకి తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా నన్ను కూడా దీపానికి ఒత్తులేసి అలంకరించమంటే నేను ఒక చెయ్యి వేసి చక్కగా దాన్ని అలంకరించాను. ఆ తరువాత మా వీసీ సార్ వచ్చారు. అలాగే మా యూనివర్సిటీలోని పలు ఆచార్యులు అందరూ కూడా, విద్యార్థులందరూ వచ్చేసారు. సరస్వతి పూజ స్టార్ట్ అయిపోయింది. పూజ చూసేద్దామా?
ఓం మహాబలాగే నమః, ఓం భోగదాగే నమః, ఓం భారత్యే నమః, ఓం భావాగే నమః, ఓం గోవిందాగే నమః, ఓం గోమత్యే నమః, ఓం శివాగే నమః, ఓం జటిలాగే నమః, ఓం వింధ్యవాసాగే నమః, ఓం వింధ్యాచల విరాజితాగే నమః, ఓం చండికాగే నమః, ఓం వైష్ణవ్యే.
ఇలాగా కొత్త సంవత్సరం రోజున తెలుగు వాళ్ళందరూ కూడా ఏకత్రితమై మంచి విద్యాబుద్ధుల కోసం సరస్వతీ పూజను చేసుకున్నాము. ఆ తరువాత ఉగాది సభా కార్యక్రమం మొదలయ్యింది.
నాదో భవతి మహాన్ భవతి ప్రజయా బ్రహ్మవర్తతేన మహాన్ కీర్త్యా. హరి ఓం.
ఉగాది పండుగ అంటేనే ఆ కొత్త సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. అందుకని ఈ రోజున పంచాంగ శ్రవణమే విశేష కార్యక్రమం. మా వీసీ గారు ఇక్కడ చూస్తున్న ఆచార్య సాంబశివమూర్తి గారిని పంచాంగ శ్రవణం కొరకు ఆహ్వానించారు. వారికి పూలమాలతోటి సత్కరించి ఆపై పంచాంగ శ్రవణ కార్యక్రమం జరిపించారు. పంచాంగ శ్రవణం మొత్తం వీడియోలో మనం చూడలేము, కానీ చిన్న క్లిప్ మీకోసం.
ఒక అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కులపతుల వారికి అందరికీ కూడా ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ కళ్యాణ గుణావహం, శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం.
ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం. ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. విశ్వావసునామ సంవత్సరం ఏ సంవత్సరమైనా మనం పంచాంగాన్ని ఎందుకు వినాలి? ప్రయోజనం అనుద్దిశ్య నమంతోపి ప్రవర్తతే. ఏం ప్రయోజనం లేకుండా ఎవరు ఏం పని చేయరు.
ఇలా చక్కగా పంచాంగ శ్రవణం చేయించారు. తరువాత తెలుగువారి లోకనృత్యం కోలాటాన్ని ప్రదర్శన చేశారు. కొంచెం మీకోసం. కోలాటంతో పొద్దున కార్యక్రమం అయిపోయింది. ఉగాది పచ్చడి తినేసి తర్వాత మధ్యాహ్నం అద్భుతమైనటువంటి వీణావాదనతోటి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక్కడ వైష్ణవి వీణ వాయిస్తుంది, నూతన్ తబలా వాయిస్తున్నాడు. తర్వాత సాంగ్స్, డ్యాన్స్ ఇలా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. కొన్ని క్లిప్స్ మీకోసం తీసుకున్నాను.
भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
చూశారు కదా, అలా మొదలయ్యి ఇలాగా ఆటలతోటి పాటలతోటి సాంస్కృతిక కార్యక్రమాలు ముగిశాయి.
తరువాత కవి సమ్మేళనంలో చాలామంది కవితలను ప్రస్తావించారు.
ఇదే ఇదే నా కవితావని, అహో అహో ఓ భారతావని, ఇదే ఇదే నా కవితావని, అహో అహో ఓ తెలుగు తల్లి, ఇదే ఇదే నా నమస్సుమాంజలి, అహో అహో ఓ తెలుగు తల్లి, ఇదే ఇదే నా నమస్సుమాంజలి. ధన్యవాదాలు.
మా విశ్వవిద్యాలయంలోని తెలుగు ఆచార్యులు, విద్యార్థులు అందరూ కవితా ప్రస్తావన చేశారు. ఆ తరువాత సభా కార్యక్రమం ముగించుకొని తెలుగువారి భోజనాన్ని అందరూ ఆస్వాదించారు. చూడండి, మిరపకాయ బజ్జీ, చింతపండు పులిహోర, గోంగూర ఇవి లేకుండా ఉగాది భోజనమే అసంభవం. అలాగా తెలుగువారి చక్కటి భోజనాన్ని దాదాపు మా యూనివర్సిటీలో 1500 మంది ఉంటారు. అందరూ కలిసి ఇలాగ చల్లటి గాలిలో భోజనం చేయడం ఎంతో సంతృప్తికరంగా ఉండింది. మరి మీరంతా ఎలా ఉగాది జరుపుకున్నారో కామెంట్ ద్వారా తెలుపగలరు. మళ్ళీ కలుద్దాం వేరే వ్లాగ్ ద్వారా. ధన్యవాదాలు. నమస్తే.